Hi friends, welcome back to our channel అండి. ఈరోజు అయితే మంచి జ్యువెలరీ కలెక్షన్స్తో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా రోజులు అవుతుందండి నేనైతే వీడియోస్ పెట్టి, స్టాక్ అయితే తెప్పిస్తున్నా కానీ వీడియోస్ అయితే పెట్టడానికి కుదరటం లేదనమాట, కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల.
ఇక నుంచి డే బై డే వీడియోస్ అయితే తప్పకుండా వస్తూనే ఉంటాయండి. మన ఛానల్ని ఫస్ట్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళు ప్లీజ్ ఫాలో అవుతూనే ఉండండి. ఎందుకంటే ఇప్పటి వరకు నేను వీడియోస్ పెట్టకపోయినా కానీ మన ఛానల్ని అయితే ఫాలో అవుతూనే ఉన్నారు. ఇప్పుడు కూడా ఇప్పుడు వీడియోస్ డే బై డే పెడుతూనే ఉంటాను ఫ్రెండ్స్, ఓకేనా? కాబట్టి మన ఛానల్లో ఏమేమి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయో అవి మీకు తెలుసు. జ్యువెలరీ కలెక్షన్స్తో ఎన్ని మోడల్స్ ఉంటాయో, ఎన్ని డిజైన్స్ ఉంటాయో ఒక్కొక్క దాంట్లో అన్నీ కూడా చూపిస్తాను. కాబట్టి మన ఛానల్లో ఏమైనా మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మన దగ్గర బ్లాక్ బీడ్స్, లాంగ్ హారాలు, షార్ట్ హారాలు, bridal jewelleries, bangles, ear rings అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఇది లేదు అనేది ఏది ఉండకుండా ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇవన్నీ కూడా online payment only, cash on delivery ఉండదు, ఓకేనా? మీరు మనీ పే చేసేసా బుక్ చేసుకోవాలన్నమాట. అది కూడా మీరు ఏపీ, తెలంగాణ ఎక్కడున్నా సరే ఆల్ ఇండియా షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్లోనే ఎక్కడికైనా సరే పంపిస్తామన్నమాట. ఏపీ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటి వరకు వీడియోస్ పెట్టకపోయినా కానీ మన ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇక నుంచి అయితే డే బై డే వీడియోస్ పెడుతూనే ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి. నచ్చితే కనుక జ్యువెలరీస్ ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఏమేమి కావాలో కూడా నాకు కామెంట్ చేయండి, ఆ వీడియోస్ కూడా చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ప్రైజెస్ కూడా ఇక్కడే ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, ఓకేనా? వాట్సాప్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తానన్నమాట. ఇంతేనండి, వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ కలెక్షన్తో కలుద్దాం. నెక్స్ట్ ఏ కలెక్షన్ కావాలో కూడా మీరు కామెంట్లో చెప్పొచ్చు. పలానా కలెక్షన్ కావాలి అంటే ఆ కలెక్షన్లో వీడియో కూడా నేను చేస్తాను, ఓకేనా? Bye bye friends.